గ్రామాలను కాపాడుకోవాలి, పబ్లిక్ను కాపాడాలి. కాంగ్రెస్ వాళ్ళు కొంచెం ఎక్కువ చేస్తున్నారు, వాళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే చాలా మంచిది. రాబోయే రోజులు మాయి, తర్వాత మిమ్మల్ని ఎవడు కాపాడడు బిడ్డ ఆఫ్టర్ 2 ఇయర్స్. కాబట్టి దయచేసి నీతి నిజాయితీ ధర్మంగా ఉండండి, ప్రజలతోటి కలిసిమెలిసి ఉండండి. మీ రాజ్యం ఎప్పుడు ఉండదు, మీ చిల్లర వేషాలు కూడా ఉండవు. శంకర్ నాయక్ ఏందో మీ అందరికీ తెలుసు, చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి, తర్వాత ఎవ్వడు కాపాడాడు. కాబట్టి దయచేసి బాగుండాలి, అందరు కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు ఇవాళ తండాలు, గ్రామాలు, గూడాలు గ్రామ పంచాయతీ అయినాయంటే కేవలం మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి ఆశీస్సులతోటి. ఇవాళ నువ్వు తాగే మంచినీళ్ళు కానీ, నువ్వు సర్పంచ్ కావచ్చు, ఆ సర్పంచ్ ఎవడి దయ వలన వచ్చింది, ఎవడు గ్రామ పంచాయతీ చేస్తే వచ్చిందో గుర్తుపెట్టుకోవాలి. పోడు భూముల పట్టాలు ఎవరు ఇచ్చారు, రిజర్వేషన్ ఎవరు ఇచ్చారు, తండాలను గూడాలను గ్రామ పంచాయతీ ఎవరు చేశారో మీరు దయచేసి ఆలోచించాలి తప్ప ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే పరిణామాలు రాబోయే రోజులలో చాలా తీవ్రంగా ఉంటాయి. దానికి మూల్యం చెల్లించవలసి ఉంటుందని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి రెచ్చిపోతున్నా, ఆ సన్యాసులకు చెప్తున్నా. ఓకేనా? Thank you, thank you.
ఉగ్గు పాలన బదులు ఉద్యమాలు ఓసి ఏ తల్లి నిను గన్నదో ఓ సారు కేసీఆర్. నెర్రవాసే నేల వాన సినుకులు లేక నీ దిక్కునే చూసేను ఓ సారు కేసీఆర్. నువ్వు అడుగు పెట్టిన చోట పచ్చని మాగాణం పైరులు పోసింది ఆ రోజున. తొలసూరు బాలింత కడుపులో నా కొడుకు సచ్చేంత బాధ ఈ రోజున. యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్. యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్. ఉగ్గు పాలన బదులు ఉద్యమాలు ఓసి ఏ తల్లి నిను గన్నదో ఓ సారు కేసీఆర్. నెర్రవాసే నేల వాన సినుకులు లేక నీ దిక్కునే చూసేను ఓ సారు కేసీఆర్.